హలో అండి, welcome to my channel. ఇవాళ మనము ఫంక్షన్ స్టైల్ aloo fry ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ aloo fryకి డీప్ ఫ్రై అవసరం లేదండి. జస్ట్ కొంచెం ఆయిల్ తోటి మనము పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే విధంగా మనం ఈ aloo fry చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలి. అందులో కొద్దిగా జీలకర్ర, మినప్పప్పు వేసి అందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాక ఇందులో పావు కిలో ఆలుగడ్డల్ని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనము ఆలుగడ్డలు వేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేశారంటే ఆలుగడ్డ అనేది ఉడకదు, పైన అనేది క్రిస్పీగా అయిపోతుంది. సో మనకి టేస్ట్ అనేది బాగోదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే ఏంటి అని అంటే aloo అనేది మొత్తం చుట్టూరు క్రిస్పీగా అవుతుంది. ఒకటేసారి అలా పెట్టేసి మూత పెట్టేశారంటే క్రిస్పీగా అవ్వదు, మెత్తగానే ఉంటుంది ఆలుగడ్డ అనేది. అందుకని మనం మూత పెట్టకుండా ఆలుగడ్డ ఉడకాల్సినంతసేపు కూడా మూత లేకుండానే మనం ఇలా కలుపుతూ నాలుగు పై నాలుగు పక్కల ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలాగా aloo అనేది బ్రౌన్గా అయిన తర్వాత మనకి పైన అంత క్రిస్పీగా అయిపోయి లోపల మెత్తగా ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు ఆలుగడ్డని ప్రెస్ చేసి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఒక మన రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోవాలి. అంటే మీరు ఎంత తినగలుగుతారో కారం అంత కారం యాడ్ చేసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసి, ఇప్పుడు కారం వేసిన తర్వాత మనము మంట అనేది మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. ఎందుకంటే కారం వేసి ఫ్లేమ్ని హైలో పెట్టారు అంటే కనుక కారం అనేది మాడిపోతుంది కాబట్టి అస్సలు టేస్ట్ బాగోదు. అందుకని కారం వేసిన తర్వాత వెంటనే సిమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత లేకుండానే ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, మన simple and easy crispy aloo fry ready అయిపోయినట్టే. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే కనుక ఉట్టిగానే తినేస్తారు, సైడ్ డిష్గా కూడా వెయిట్ చేయరన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే కనుక please like, share and subscribe. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మిగతా నా నా ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ని కూడా చెక్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.